ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ 2026లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం 2026లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి మనకి 2026లో ఎలా ఉంటుంది? వ్యయంలో ఉన్న గురుడు జన్మలోకి వస్తాడు. గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితమే కనపడుతున్నాయి. చేత ఏం ప్లాన్ చేసుకున్నా కూడా కొంత నిదానంగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తొందరపాటు చర్య పనికిరాదు. అయితే ఈ కర్కాటక రాశి వారికి బాగా గుర్తించుకోవాల్సిన విషయం, మే నెల చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఆగస్టు సెప్టెంబర్ నెలలు బాగుంటాయి. నవంబర్ డిసెంబర్ నెలలు కొంత బెటర్గా ఉంటాయి అనే విషయాన్ని గుర్తించండి. అంటే ఈ 5 మంత్స్ మీకు మంచి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంచేత అంటే గ్రహాలన్నీ కూడా, ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నప్పుడు మన లైఫ్ కూడా అనవసరంగా ఫాస్ట్గా వెళ్ళకూడదు, ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. ఒక పెట్టుబడులు పెట్టే విషయం ఉంది, ఆలోచన చేయాలి. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న విద్యార్థులు ఆలోచించాలి. నూతనమైన వ్యాపారాలు చేయాలి అనుకుంటే 2026లో కాస్త ఆలోచనలు ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆలోచన లేకుండా ఏదో చేద్దాం అంటే ఏదో ఫలితాలు అంటే సత్ఫలితాలు రావడానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
ఎందు గురించి అంటే గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితం కనపడుతున్నాయి గోచారంలో. చేత నాకు బాగోలేదు, నాకు బాగోలేదు అని నెగిటివ్గా ఆలోచించుకోకూడదు. పాజిటివ్ వైబ్రేషన్స్తో నీ ప్రయత్నం గట్టిగా చేస్తాను, తప్పకుండా విజయం సాధిస్తానని అనుకోవడం, ఆధ్యాత్మికమైన చింతన పెట్టడం, పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం ఒక మంచి ధ్యానము, ఇటువంటివన్నీ చేయడం, తద్వారా మంచి ఆలోచనలు, మంచి వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళు ఏ విధంగా చేస్తారో తెలుసుకోవడం, ఈ విధంగా నలుగురిని తెలుసుకుని నలుగురితో కలిసి మనం ముందు ప్రయాణం సాగించండి, తప్పకుండా విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులు కొంతకాలం నిరీక్షించండి విదేశీయానాలకి. అలాగే రాజకీయ నాయకులు కూడా నిదానంగా ఉండండి. వృత్తుల వారు కూడా కొత్త కొత్త వృత్తులు కాకుండా మీకు అలవాటైనటువంటి వృత్తులు మీరు చేసుకుంటూ మీరు చేసినట్లయితే తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఇంకా వ్యాపారాత్మక ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ కోసం వ్యాపారాలు చేసేవారు, అలాగే వివాహాది ప్రయత్నాలు, గృహ ప్రయత్నాలు చేసేవారు కొంచెం నిదానంగా ఉండండి. అంటే మంచి ఆలోచనలతో వెళ్ళాలి, ఎక్కువ శ్రమ పడవలసినటువంటి ప్రయత్నం ఉన్నది. నూతన వ్యాపార ప్రయత్నాలు అయితే వాయిదా పడతాయి, ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి, సామాన్యంగా ఉండండి. అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తే డెవలప్మెంట్స్ బాగుంటాయి అంటే 2, 7, 9 సంఖ్యలను ఎక్కువగా వాడడం, తెలుపు ఎరుపు రంగులను ఎక్కువగా వాడుతూ ఉండడం, ఆరాధనలో వచ్చేటప్పటికి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయండి. అవకాశం ఉన్నప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళండి, అరుణాచలం వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి. ఇలా శివక్షేత్రాలని అవకాశం ఉన్నప్పుడు దర్శించండి. తద్వారా మీకు విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. మరి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో 2026 మనకి ఇబ్బందులు లేకుండా మంచి అవకాశాలు లభించి కాస్త మంచి అభివృద్ధి చెందుతామని చెప్పి తెలియజేస్తూ స్వస్తి. సింహరాశి. ఈ సింహరాశి వారికి మరి జూన్ నెల వరకు కూడా అత్యద్భుతంగా ఉంటుంది. జూన్ నెల తర్వాత ఈ గురుడు జూపిటర్ యొక్క ప్రభావం వ్యయంలోకి రావడం, గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ప్రస్తుతం అష్టమ శని కూడా ఉన్నది. అంచేత ఈ రాశి వారికి గురుడి యొక్క బలం ద్వారా కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి అష్టమ శని ప్రభావం వలన ఉన్నప్పటికీ ప్రధానమైనటువంటి జూపిటర్ యొక్క బలం ద్వారా విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి. మొట్టమొదటి అవకాశాలు ఏవొచ్చావో టక్కన పుచ్చుకోవాలి. ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి నిరీక్షిస్తే రావు, ఇబ్బంది పడతారు. రాజకీయ నాయకులు కూడా వచ్చిన పదవులు ఏమైనా ఉంటే పుచ్చేసుకోవాలి. మళ్ళీ మనం తర్వాత తర్వాత అంటే కాదు.
ఇలా అంటే స్వతంత్ర వృత్తుల వారు కూడా ఆయా వృత్తుల్లో చేసేటువంటి పనివారు ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ మనకి ప్రథమత వచ్చినటువంటి మాత్రమే చాలా యోగంగా ఉంటాయి. ఇంచేత అంటే ఈ యొక్క సంవత్సరం 2026లో మొట్టమొదటి 6 నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత 6 నెలలు సామాన్యమైన ఫలితాలు కనపడుతున్నాయి. కాబట్టి మరి తర్వాత 6 నెలలు కష్టపడతామా సామాన్యంగా ఉన్నదా అని కాదు, మొట్టమొదటి 6 నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వివాహాది ప్రయత్నాలు ముమ్మరం గట్టిగా చేయాలి. గృహ నిర్మాణాది ప్రయత్నాలు చేయాలి. ఒక ఏదైనా రాజకీయ పరంగా, వృత్తుల పరంగా, వ్యాపార పరంగా నూతన పరమైనటువంటి వ్యవహారాలు చేయదలుచుకుంటే మొట్టమొదటి చేయాలి తప్ప తర్వాత చేయడానికైతే ఉండదు. తర్వాత చేసేటప్పుడు చాలా ఇబ్బందులు తెచ్చుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అంచేత మొట్టమొదటి 6 నెలల్లో కుటుంబ విషయాలు, ఆర్థికపరమైన విషయాలు, సంతానపరమైన విషయాలు, వివాహము, ఉద్యోగము, వ్యాపారము, ఉన్నత విద్య, ఇవన్నీ డెవలప్మెంట్స్ బాగుంటాయి. అలాగే వృత్తులు చేసేవారికి కూడా చేతి వృత్తి పరివారు, కార్మికులకి, సంచార వృత్తులకి, అలాగే న్యాయవాదులు, వైద్యులు, చిన్న చిన్న వృత్తులు చేసేవారికి అందరికీ కూడా కాస్త డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకా రెండో విషయం, వ్యాపారాత్మకంగా కూడా మనం చూసినట్లయితే నూతనమైన వ్యాపార ప్రయత్నాలు కూడా లాభించే అవకాశం ఉన్నది. ఇన్ని ఉన్నప్పటికీ అష్టమ శని ప్రభావం కూడా ఉన్నది. బాగుంది కదా అని గబగబా పరిగెట్టకూడదు. అది మంచా చెడ్డా అని ఆలోచన చేయాలి. అవసరమైతే నలుగురితో సంప్రదించాలి, కుటుంబ సభ్యులతో సంప్రదించాలి. ఈ విధమైనటువంటి సంప్రదింపులతో ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా విజయం సాధించగలుగుతారు. అయితే మరి ఇంకా బాగుండాలి, ఏం చేయాలి, ఈ చికాకులు ఉంటాయా అంటే అష్టమ శని ప్రభావం ఉన్నది కాబట్టి ప్రతి శనివారం నవగ్రహాల చుట్టూ తిరగాలి. శని భగవానుడికి తైలాభిషేకం చేయాలి. అప్పుడప్పుడు నువ్వులు కాస్త శని భగవానుడి దగ్గర పెట్టండి. అవకాశం ఎవరన్నా దొరికితే తిలదానం చేయండి. శనివార నియమం పాటించండి. ఆఫ్టర్ జూన్ నుంచి డిసెంబర్ వరకు శివారాధన, శివ క్షేత్రాలను దర్శించడం, శ్రీశైలం, అరుణాచలం లాంటి క్షేత్రాలని దర్శించడం, తద్వారా ఆ మన యొక్క చీడ తప్పనిసరిగా తొలగి స్వామి యొక్క అనుగ్రహం మనకు కలిగి అన్నింటా విజయాన్ని మనం సాధించగలుగుతాం. స్వస్తి.